జన హృదయ నేత, దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక సంచలనం సృష్టిస్తూ ప్రపంచ దేశాలకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఆదర్శంగా తీసుకోవాలనే విధంగా ఎమ్మెల్యేగా, ఎంపీగా, రాష్ట్ర మంత్రిగా, ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండు పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఆయన చేసిన సేవలు చిరస్మరణీయం. మహోన్నతమైన నేత, మనందరి మనసుల్లో సుస్థిరమైన స్థానాన్ని ఏర్పరచుకున్న నేత. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా అభివృద్ధికి చిరునామా, అభివృద్ధి ప్రదాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పక తప్పదు. మరి ఏదైతే ప్రజా ప్రస్థానం పేరుతో నాడు సుదీర్ఘంగా పాదయాత్ర చేసి ప్రజల సమస్యలు తెలుసుకుని, నాయకుడంటే ప్రజల్లో జనించాలి, ప్రజల్లో జ్వలించాలి, అల్లంత దూరా నుండి నమస్కారం పెట్టి పోయేవాడు నాయకుడు కాదు, ప్రజల మధ్యనే ఉండి ప్రజల సమస్యలు తెలుసుకుని ఆ పరిష్కారానికి కృషి చేసేవాడే నిజమైన నాయకుడు అని నిరూపించిన ఆదర్శవంతమైన ముఖ్యమంత్రి భారత రాజకీయాల్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారని నేను మనవి చేస్తా ఉన్నాను. మరి మొన్నటికి మొన్ననే డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మహోన్నతమైన నేత, ఆంధ్రప్రదేశ్ భారతదేశ రాజకీయాలకు ఒక రే ఆఫ్ హోప్, ఒక ఆశాకిరణమైన రాహుల్ గాంధీ గారు ఒక విషయాన్ని ప్రస్తావించారు. ఆనాడు దివంగత నేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రజాప్రస్థానం పాదయాత్రే నా భారత్ జోడో యాత్రకు స్ఫూర్తి అని అటువంటి మహోన్నతమైన నేత, ఈ ఆదర్శప్రాయమైన నేతను ఆదర్శంగా తీసుకుని ఒక ట్రూ స్పిరిట్ తో, చిత్తశుద్ధితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక చెరగని ముద్ర వేసుకున్న నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. సాధారణంగా మనం మహోన్నతమైన నేతల తాలూకా జన్మదినాలు, వర్ధంతులు చేస్తాం. ఎందుకంటే వారు జీవించి ఉన్నంత కాలం వారు ఏదైతే ప్రజా ప్రయోజన కార్యక్రమాలు చేశారో, వారు ఏదైతే ఒక రామరాజ్యాన్ని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమ రాజ్యం పేరుతో ఒక రామరాజ్యాన్ని స్థాపించారు. వారు స్థాపించే రామరాజ్యాన్ని, వారు తీసు వారి ఆదర్శం ఏదైతే ఉందో, వారి ఆశయం ఏదైతే ఉందో, వారి ఆశయాన్ని, ఆదర్శాన్ని కొనసాగింపు చేయాలని, మరలా నేటి సమాజానికి వారి తాలూకా ఆలోచన విధానాన్ని ఆవిష్కృతం చేయాలని ఇటువంటి వర్ధంతులు, జయంతులు చేస్తాం. ఈరోజు భారత రాజకీయాల్లో రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయం, ఆదర్శం ఖచ్చితంగా భారతదేశంలో నెలకొల్పాలని ఒక దృఢ సంకల్పంతో వారు చేసే పాదయాత్రలు కానీ, వారి ఆలోచన విధానాన్ని కానీ భారతదేశ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇటువంటి నాయకత్వాల్ని మనం మద్దతు మద్దతు పలకాల్సిన అవసరం ప్రతి ఒక్క పౌరుడికి ఉంది అని తెలియచేసుకుంటూ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వైఎస్ఆర్ అమర్ రహే, వైఎస్ఆర్ అమర్ రహే, వైఎస్ఆర్ అమర్ రహే.